యువత అణుశక్తి కంటే గొప్పగా కావాలని గ్రేటర్ warangal మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గుండు సుధారాణి అన్నారు. భారతదేశ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి ఉత్సవాల సందర్భంగా మై భారత్ యువ భారత్ నినాదంతో కేంద్ర యువజన శాఖ ఆధ్వర్యంలో యూనిటీ మార్చ్ ర్యాలీని మేయర్ సుధారాణి జెండా ఊపి ప్రారంభించారు. దేశ ఐక్యత కోసం పాటుపడిన గొప్ప నాయకులు సర్దార్ వల్లభాయ్ పటేల్ అని, యువత ఆయన స్ఫూర్తితో ముందుకెళ్లాలని, ముఖ్యంగా డ్రగ్స్ రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం నిరంతరం డ్రగ్స్ నిషేధంపై ఉక్కుపాదం మోపుతుందని, యువత చెడు మార్గాలు వదిలి మంచి మార్గంలో నడవాలని మేయర్ అన్నారు.
తెలంగాణ తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ
అందరు రండి. జోహార్ జోహార్.
మీరు కొంచెం వెడల్పు.
జై జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్.
కేసీఆర్ గారి నాయకత్వం.
ఈరోజు దీక్షా దివాస్ సందర్భంగా మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ కూడా చైర్మన్ మర్రి యాదవ్ రెడ్డి గారు, మరో ముఖ్య అతిథి డిప్యూటీ మేయర్ అంకం దేవానంద్.
రెండు వేల తొమ్మిది సంవత్సరం నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున ఉద్యమ నాయకులు.
ఫోటోగ్రాఫర్ అయిపోయినావుగా. ఫోటోగ్రాఫర్ అయిపో అన్న అన్నదే తెలుసు.
సమాజం మరియు దేశ అభివృద్ధిలో యువత ముఖ్యమైన దేశాన్ని మాదక ద్రవ్యాల రహితంగా మార్చడానికి దేశం ఈ సవాల్ని స్వీకరిస్తూ కింద ఐక్యంగా ఉండి సమాజం, కుటుంబం కూడా డ్రగ్ రహితంగా ఉంటామని నిర్ణయం తీసుకుందాం. నా దేశాన్ని మాద నా శక్తి మేరకు మేము చేయగలిగిందంతా చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. మార్పు మన నుంచే ప్రారంభం కావాలి. కాబట్టి మనం
Wait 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 one minute wait. Okay, కొమ్మ ఫ్లాగ్ ఆఫ్ చేయాలి.
గడగడగడలాడించిండు ఆ నిజామోడు గడియకొక్క గండమయ్యిండు, మానాలను దోసుకున్నాడు.
చేసి పర్లబడితే మన సావులు వాని కళ్ళ చూసిండు, నాలుగు వేల ఐదు వందల మంది ఉసురు పోసుకున్నాడు.
ఏ ఎవనివిరా నువ్వు, నీకెందుకింత కొవ్వు అని గర్జించను సర్దార్. ఇది పరగ భూమిరా అని నిజామోడి మెడలు వంచి సాధించిన సమయం.
హలో హలో, ఆటోలు ముందు పోనీయండి అన్న, ఆటో ముందు పోనీయండి.
ఏ ఎవనివిరా, ఎవనివిరా బిడ్డ, ఇది నీ రారా అడ్డ అని గర్జించను సర్దార్ వల్లభాయి పటేల్ సమం అని నిజామోని మెడలు వంచి సాధించిన సమయం. జన కరి జన జనం, ఇది తెలంగాణ విమోచనం.
చాలా సంతోషం. మేరా యువ భారత్ warangal తెలంగాణ అనే కార్యక్రమాన్ని తీసుకొని.